ధన్యవాదాలండి. ఈనాటి ఆత్మీయ అతిథి ఈ విషయం మీద ప్రాక్టికల్గా అవగాహన ఉంది వారికి. మనందరం వారి నుంచి విందాం. ప్రబీర్ కుమార్ మండల్ గారిని ఆహ్వానిస్తున్నాం.
పరం పవిత్ర భారత భూమి తెలంగాణ ప్రాంతంలో మన పుస్తకం ఆవిష్కరణ వేదికపైలో రవీంద్ర రెడ్డి గారికి, మన రచయిత అమ్మలకు, మన ఆర్గనైజర్ సుదర్శన్ జీ గారికి, మాతో ఎదురుగా ఉన్న అందరూ బంధుమిత్రులకు నా హృదయపూర్వకం నమస్కారం. నేను బంగ్లాదేశ్లో పుట్టాను. బంగ్లాదేశ్ జిల్లా ఖుల్నా, గ్రామం బామియా. పుట్టిన బంగ్లాదేశ్, పెరిగిన తెలంగాణ ప్రాంతంలో ఆసిఫాబాద్ జిల్లా, కరీనా కుంరంభీం జిల్లా, కౌటల మండలం, రవీంద్రనగర్ గ్రామం. మన ఒక హిందూ కుటుంబాలకు ఒక బాధ కోసం నేను చాలా సంవత్సరం నుంచి వెతుకుతున్న మా బాధ ఎవరికి చెప్పాలో. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నాకు సంఘం పరిచయం అయింది. సంఘంలో వేరే వేరే పెద్దవారితోటి నేను నా బాధ కూడా చెప్పాను. అదేవిధంగా ఈ సంవత్సరం గత రెండు నెలల క్రితం మన ప్రస్తుతం ఇక్కడ లేదు అతను రాజగోపాల్చారి నాకు ఫోన్ చేసిండు, ప్రవీణ్జీ మీ ఊరిలో వస్తాను, మీ బెంగాలీస్ కుటుంబాలకు నేను సందర్శించి కొన్ని వార్తలు తీసుకున్నాము, సరేనండి రండి అని చెప్పి నా తర్వాత రెండు నెలల క్రితం వచ్చిండు. అయితే ఈ భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై నలభై ఏడులో అసలు మనం రాష్ట్రగీతలో వాడుతున్నాం జనగణ మనాధి నాయక జయ హే భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ. అంటే పంజాబ సింధు సింధు ప్రాంతము నలభై ఏడులో ముక్కలైంది. బంగ్లాదేశ్ ప్రాంతం వంగ అని పేరు చెప్తున్నాము. వంగ వంగ దాంట్లో మన త్రిపుర, మేఘాలయ అటువంటి సైడు కూడా ఈ వంగ కింద వస్తుంది. తూర్పు పాకిస్తాన్ ଏବଂ పశ్చిమ పాకిస్తాన్ అని అప్పుడు డివైడ్ అంటే పేరు గంచింది. అదే తూర్పు పాకిస్తాన్ పంతొమ్మిది వందల డెబ్బైలో బంగ్లాదేశ్గా మారింది.
అయితే ఈ డివైడెడ్ అయిన తర్వాత బంగ్లాదేశ్లో కొన్ని ఇస్లామిక్ మతోన్మాదులు హిందువుల పైన దాడి చేయడము, రాత్రిపూట దొంగలించడము, మహిళల మీద అత్యాచారం చేయడము, ఎవరైనా ఇంట్లో బాగా పెద్ద కొంచెం ధన సంపదన ఉన్న వాళ్ళ దగ్గర పోయి ధన సంపదన గుంజుకోవడం అంటే ఇవ్వకపోతే వాళ్ళ చిన్న చిన్న నవజాత శిశుని కూడా మీరు ఇవ్వకుంటే మీకు నరికి పారేద్దాము, ఇటువంటి సంఘటన జరిగింది అప్పట్లో. మన గీతలో అంటున్నారు, శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారు, శ్రేహాన సధర్మ విగుణ పరధర్మ సానుష్ఠిత సధర్మే నిధనం శ్రేహ పరధర్మ భయావహ అని ఒక శ్లోకం ఉంది. అర్జున్కి చెప్తారు. మనం అక్కడి నుంచి ఎందుకు వచ్చినామంటే మన ధర్మాన్ని కాపాడాలని మనం వచ్చినాం ఇక్కడ. ఎందుకంటే మన ధర్మాన్ని నాశనం పోతే మనం ఒక హిందూగా పుట్టిన, మనం ఒక హిందూగా గర్వించాలంటే మన ఈ దేశంలో పుట్టి పెరిగి మన లాభమే ఉన్నది. అప్పుడు మీరు మత మార్పిడి చేయకపోతే మీకు ఈ ఇస్లామిక్గా మారవాలి. ఆ ధర్మాన్ని కాపాడ కోసము అప్పుడు కోట్లాది మంది బంగ్లాదేశ్ నుంచి ఇటు వచ్చేసాను. క్యాంపుల బషీర్హాట్లో క్యాంపుల నుంచి తర్వాత వేరే వేరే ప్రాంతాల్లో ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, కర్ణాటక, ఒడిస్సా, రాజస్థాన్, గుజరాత్ అన్ని ప్రాంతాలలో కొన్ని కుటుంబీకులకు డివైడెడ్ చేసుకొని అక్కడ మనకు పునర్నిర్వాసనం ఇచ్చినారు, పునరావాసం. అదేవిధంగా మనకు నాలుగు ఎకరం భూమి, కొన్ని ప్రాంతాలలో ఐదు ఎకరం భూమి మొత్తం అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ మనకు అందించిండ్రు. ఇప్పుడు ప్రస్తుతం మనం సుఖంగానే ఉన్నాం. నా సొంత మేనమామ ఇప్పుడు బంగ్లాదేశ్లోనే ఉన్నారు. గత రెండు మూడు నెలల నుంచి నాన్న నేను ఏం చేయాలి, నా అక్కడ గవర్నమెంట్ ఉద్యోగి అతను టీచర్గా పనిచేస్తారు, నేను ఎట్లా బతకాలి, ఎట్లా జీవించాలి, నాకు బాధాకరమైన ఉంది. ఇప్పుడు మాకు ఇక్కడ జాబ్ నుంచి మాకు తీసేస్తే మా కుటుంబాల పరిస్థితి ఏమున్నది? ఈ విధంగా ఆయన ఫోన్ ద్వారా మాట్లాడుతూ ఏడుస్తున్నారు. నేను ఇప్పుడు మా ఇంట్లోనే మన సొంత అత్తమ్మని కూడా ఒకసారి ఇట్లా తీసుకుపోదామంటే అప్పుడు వాళ్ళు తీసుకుపోయినట్టు కూడా చేసిండు. ఇదే విధంగా చాలా కష్టంలో సుఖంలో ఇప్పుడు ఇక్కడ వచ్చేసిన తర్వాత మనం అందరము లోకల్, మనం తెలుగు వాళ్ళతోటి, తెలుగు మాతృభాష వాళ్ళ పక్కలో మనం ఉన్నాము, కలిసిమెలిసి ఉన్నాము. మనము మన సంస్కృతిని కాపాడాలంటే అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇప్పుడు మనము కాళికామాత పూజ, దుర్గామాత పూజ, దసరాలో దసరా దుర్గామాత పూజ, సరస్వతి మాత పూజ, మళ్ళా మన చైతన్య మహాప్రభు హరే రామ హరే కృష్ణ అది హరే నామ హరే నామ ఇవ కేవలం కలవు నాస్తవ నాస్తవ గతి అన్నత అని మనం ఆ యజ్ఞం కూడా హరినామ సంకీర్తనం యజ్ఞం కూడా ప్రతి మన దాదాపు ఒక తెలంగాణలో పదహారు విలేజెస్ ఉన్నాయి. ఆ పదహారు విలేజ్లో మొత్తం ఐదు గ్రామాలలో సంకీర్తనం నడుస్తాయి మూడు రోజుల పాటు, రెండు రోజుల పాటు. ఈ మన సంస్కృతి కాపాడాలని మనం ఇక్కడ వచ్చాను.
అదేవిధంగా ఇక్కడ వచ్చినా కూడా మనకు అదే పరిస్థితి రాబోయే కాలంలో వస్తున్నాయి. కాబట్టి నా యొక్క సందేశం ఏమిటి అంటే మన ధర్మాన్ని మనం ధర్మ రక్షతే రక్షిత, ధర్మాన్ని కాపాడితే ధర్మం మనలోని కాపాడుతుంది. కాబట్టి మనం ఈ ధర్మం కోసమే మనం జీవించాలి, ధర్మం కోసమే మరణించాలి అని ఈ సభని నేను రెండు కథ చెప్పుతూ నేను ఇక్కడ ముగిస్తున్నాము. జై హింద్, జై భారత్.